ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 57, 6వ భాగం. నా ఆజ్ఞాచక్ర సాధన అనుభవాలు. ఆజ్ఞాచక్రం ఇచ్చే జీవమాయ అయిన అహంకారం మాయను ఎవరు దాటుతారో వారికి వారి సూక్ష్మ శరీర దర్శనం ప్రత్యక్ష అనుభవంగా మీ స్థూల శరీర పోలికలతో ఖచ్చితంగా కనపడుతుంది. అది శరీరయానం కూడా చేస్తుందని మీకు తప్పకుండా ప్రత్యక్ష అనుభవాలు కలుగుతాయని గ్రహించండి. మీ మనస్సు యొక్క ప్రతి రూపమే మీ సూక్ష్మ శరీరం అని గ్రహించండి. ఈ శరీర దర్శనం చూసి కంగారు పడిపోకండి, భయపడకండి, లేనిపోని అనుమానాలు భయాలు పెంచుకొని మతి భ్రమణాలు పొందకండి. ఇవి సాధనలో ఒక భాగమని గ్రహించండి. మనోధైర్యంతో ముందుకు అడుగు వేయండి. లాహిరి మహాశయుడు 1873వ సంవత్సరంలో డిసెంబర్ 7న తన డైరీలో, నా ఈ శరీరం లోపల మరొక శరీరం ఉంది, దీనికి లాగానే ఉంది, కానీ నలుపుగా ఉంది. అద్దానికి ఎదురుగా నిల్చుంటే మన శరీర బింబం కనిపించినట్లుగా ఈ శరీరం ఉంది. దీనిని సూక్ష్మ శరీరం అంటారు. దీని దర్శనం స్వస్వరూప దర్శనం లేదా ఆత్మదర్శనం అని అంటారు. ఈ అనుభూతిని ఆత్మ సాక్షాత్కార అనుభూతి అని చెప్పడం జరిగిందని రాసినారు. అదీ కాక ఈ సూక్ష్మ శరీరం 83 అంగుళాలు ఉంటే నా ఈ శరీరం లోపల అంగుళమంత పరిమాణంలో మన రూపం మనకే కనపడుతుంది. దీనినే కారణ శరీరం అంటారు. అనగా స్థూల శరీరం లోపల సూక్ష్మ శరీరం, దీని లోపల కారణ శరీరం ఉంటాయి. మనం నిద్రపోయిన సమయంలో స్థూల సూక్ష్మ శరీరాలు ఇంద్రియాల విషయములను వదిలిపెట్టి నిద్రపోతూ ఉంటాయి. కానీ కారణ శరీరం ఎప్పటికీ నిద్రపోదు, అది ఎప్పుడూ మెలకువగానే ఉంటుందని రాసుకున్నారు. మరొక డైరీలో ఈ స్థితి గురించి ప్రాణకర్మ సాధన వలన మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న ఈ 6 చక్రాలను కమలదళముల వికసించిన పుష్పంలో నిరాకార నిరామయ ఈశ్వర మహిమ అభివ్యక్తం అవుతుంది. అప్పుడు తనకు తానే కనిపిస్తాడు. తన స్వస్వరూప స్థితి పొందినప్పటికీ ఇంకా స్వయంభూరూపుడైన తన స్వరూపుడైన భగవంతుని సాక్షాత్కారం పొందటమే తరువాయి. అంటే నేను ఇంకా ఇప్పటికీ స్వయం రూపుడైన భగవంతుణ్ణి కాలేదన్నమాట. దైవస్థితిలోనే ఉన్నాను. అద్వైత స్థితి పొందాల్సి ఉంటుంది. అంటే స్వయంభూ భగవాన్ అంటే తామే భగవంతుడు అనే స్థితిని పొందాల్సి ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరధారి యొక్క ఆది జన్మ ఏమిటో స్వస్వరూప దర్శనం అనగా ఆత్మ సాక్షాత్కార అనుభూతి ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. రామకృష్ణ పరమహంస తన ఆది జన్మగా కాస్త అష్టపద కవి అయిన జయదేవుడు, అలాగే శ్రీ త్రైలింగస్వామి వారు ఆది జన్మ అనగా ఆయనది భీష్మాచార్యుల వారి జన్మ అని, అలాగే శ్రీ లాహిరి మహాశయులు తన ఆది జన్మగా కబీరు అని వారి చరిత్రలో చూడవచ్చును. అలాగే షిరిడి సాయిబాబా వారి ఆది జన్మగా శ్రీ హనుమత్ అంశ అని, వారి జీవిత చరిత్రలో సూక్ష్మంగా అంతర్గతంగా ఉంటుంది. ఇలా ఎవరికైతే తమ జీవన మాయ అయిన అహం సంపూర్తిగా తొలగిపోతుందో వారికి తప్పకుండా ఆత్మానుభూతి కలిగి వారి యొక్క ఆది జన్మ ఏమిటో, సూక్ష్మ శరీరం యొక్క ఆది జన్మ ఏమిటో వారికి స్ఫురణకు వస్తుందని వివిధ యోగుల చరిత్రల ద్వారా అలాగే వివిధ రకాల అనుభవాల ద్వారా నా స్వానుభవంలో తెలుసుకోవడం జరిగింది. ఇదిలా ఉండగా ఈ ఆజ్ఞాచక్రం ఇచ్చే జీవమాయ అయిన అహంకార మాయ నాలో ప్రవేశించడం నాకే తెలియకుండా జరగటం ఆరంభమైంది. నాకున్న దూరదృష్టి, జన్మాంతర జ్ఞానసిద్ధుల వలన అడిగిన వారికి, అడగని వారికి వారి కర్మ జన్మల వివరాలు చెప్పడం మొదలుపెట్టినాను. అలాగే గత వారం రోజులు రహస్యంగా వారు చేసిన పాపపు పనులు, అలాగే రాబో 3 రోజుల్లో చేసే పనులు ముందుగానే నా దూరదృష్టి సిద్ధితో నా మనోనేత్రం ద్వారా చూసి వారితో చెప్పడంతో అవి నిజాలు అవడంతో వారి పొగడ్తల మాయలలో పడిపోయి నాలో జ్ఞానాహంకారం మొదలైంది. ఇది కాస్త 18 రకాల అహంకారాలుగా రూపాంతరం చెందింది. ఇదిలా ఉండగా ఒకరోజు అమెరికాలో ఉన్న శ్వేత అనే అమ్మాయి నాకు ఫోన్ చేసి వాళ్ళ అన్నయ్య యొక్క సాధనా విషయాలు చెప్తూ ఉండగా వెంటనే నేను ఆమెతో, ఏమండి, మీ అన్నయ్యకి వివాహమైన పరస్త్రీకాంక్ష ఇంకా పోలేదు, వాడు గాడి తప్పుతున్నాడు, వాడు గాడికి వచ్చేదాకా వాడి సాధన దారికి రాదు అని చెప్పగానే వెంటనే ఆమె, చచా, మా అన్నయ్య అలాంటి వాడు కాదండి, మీరు పొరపాటు పడుతున్నారు, వాడు ఏకపత్ని ధర్మపరుడు అని చెప్పగా, అవునా, అయితే వాడి కామలీలలు మీరే చూడండి అంటూ ఆమెకి మనోనేత్రం తెరిపించాను. ఇది మీరు కేవలం మీ అన్నయ్య గారి రహస్య రాసలీలలు 48 గంటల పాటు మీకు చూపిస్తుంది అని చెప్పి ఫోన్ పెట్టేశాను. మరో 2 రోజుల తర్వాత ఆమె ఫోన్ చేసి నాతో, దయచేసి గురువుగారు, మీరు నాకు ఇచ్చిన ఈ దూరదృష్టి సిద్ధిని నా నుంచి తప్పించండి. ఎరక్కపోయి అన్నాను. మా వాడి రహస్య ప్రదేశాలలో చేసే రహస్య క్రీడా దృశ్యాలు ఏదో వీడియోలో చూసినట్లుగా ఖచ్చితంగా కనపడుతోంది. నా అజ్ఞానాన్ని మన్నించండి. వామ్మో, నా వల్ల కాదు వాటిని చూసి తట్టుకోవటం. అసలే వైరాగ్యంలో ఉన్నాను. ఖచ్చితంగా మనసు పెట్టి వాటిని నేను ఆ రహస్య రతి దృశ్యాలు చూస్తే మా ఆయనకి విడాకులిచ్చి నేను కాశీకి చేరుకోవడం ఖాయం. నన్ను నా సంసారాన్ని కాపాడండి అని వేడుకునేసరికి చచ్చింది గొర్రె అని అనుకుంటూ ఆమెకు తెరిపించిన జ్ఞాననేత్రం యథావిధిగా మూసివేయడం జరిగింది. ఇంకా దానితో నాలో అహం పదింతలు పెరిగింది. ఇది ఇలా కొనసాగుతూ ఉండగా ఒకరోజు గుప్త నిధులు ఒక బావిలో ఉన్నట్లుగా, అది కూడా మా దగ్గర ప్రాంత గుడి బావిలో కనిపించేసరికి ఇది నిజమో కాదో తెలుసుకోవాలని తీవ్రంగా అనిపించేసరికి ఆ ప్రాంతపు గుడికి వెళ్ళి విచారిస్తే ఉన్నాయని మా పూర్వీకులు చెప్పేవారు. చాలామంది ఈ బావిలోకి దిగి తవ్వి చూస్తే నిధులు కనిపించేవి కావు. కానీ అందరికీ అంజన ప్రశ్న వేస్తే నిధులు ఉన్నట్లుగా కనిపించేవని, తీరా వెతికితే కనిపించేవి కాదని, దాంతో చాలామంది దీన్ని పట్టించుకోవడం మానివేసినారని అనగానే నాకు ధ్యానంలో కనిపించింది ఇదే బావి అనుకుని చూస్తే అందులో నీళ్లు తప్ప ఏమీ కనిపించలేదు. కానీ ధ్యానంలో ఇక్కడ నిధులు ఉన్నట్లుగా అంత చక్కగా ఎలా కనపడుతున్నాయి అనిపించేది.
ఇందులో ఏదో మర్మరహస్యం ఉన్నదని తెలియగానే ఆ గుడిలో రాత్రంతా నిద్రించి విషయం తెలుసుకోవాలనిపించింది. నిధుల మీద ఆశ కాదు, కానీ నిధులు ఉన్నాయని చెప్పే దృశ్యాలు నిజమా కాదా అనే ఆశ మాత్రమే ఉండేది. రాత్రి 12 గంటలు అయ్యేసరికి చిన్నపాటి శబ్దాలు కూడిన తరంగాలు ఆ బావిలో కదలటం ఆరంభమైంది. వామ్మో, ఇదేంటి? ఒకవేళ కప్పలు, పాములు కానీ తాబేళ్లు కానీ ఏమైనా ఉండుండాలి, అవి చేసే శబ్దాలై ఉండుండాలి అనుకుంటూ ధైర్యం తెచ్చుకొని ధ్యానంలో కూర్చున్నాను. అప్పుడు ధ్యానంలో ఈ బావి అలాగే నీళ్లు కనిపించసాగాయి. కొన్ని క్షణాల తర్వాత ఏవో భూషణాలు కనిపించినాయి. వాటిలో ఏవో రత్నాలు, రత్న భాండాగారం ఉన్నట్లుగా అగిపించినాయి. కానీ ఇవి అన్నీ కూడా ఒక యంత్రం మీద అమర్చినట్లుగా కొత్తగా కనిపించసాగింది. అంటే ఈ గుప్త నిధులను యంత్రం దిగ్బంధనం చేసినారని, అందువల్ల ఎవరికీ నిధులు కనిపించడం లేదని నాకు అవగతమైంది. అప్పుడు ఈ యంత్రం ఎవరిది అని అనుకుంటూ ఉండగా ఒక వయోవృద్ధుడు తన త్రిశూలం పట్టుకొని నా కేసి తీక్షణంగా చూస్తూ ఉండేసరికి నాకు ధ్యానభంగమైంది. ఈయన ఎవరో ఒక యంత్రదేవుడా? ఈయన్ని చూస్తుంటే అచ్చంగా యోగి వేమన సినిమాలో వేమన గురువుగా కనిపించి గురుబోధ చేసే ముసలివాడికిలాగా కనిపిస్తున్నాడని నాకు స్ఫురణకు వచ్చింది. అంటే సాక్షాత్తు ఆ మహాశివుడే ఈ నిధులకు కాపలా ఉన్నాడని నాకు అర్థమయ్యేసరికి నాలో చెమటలు పట్టినాయి. అంతలో బావిలో ఏవో శబ్దాలు పెద్దగా వినిపించడంతో భయంతో ఆ బావి దగ్గరికి చాటుగా వెళ్ళి లోపలికి తొంగి చూస్తే నాకు ధ్యానంలో కనిపించిన ముసలాయన కనిపించి నాకేసి తల పైకెత్తి చూసేసరికి నా గుండె ఆగినంత పనయింది. వామ్మో వామ్మో, నిజంగానే గుప్త నిధులు ఉన్నాయి, అలాగే వాటికి బంధన శక్తులు ఉన్నాయి. ఇక ఈ జన్మలో వాటి జోలికి వెళ్ళకూడదు. ఇక వెళ్తే సాధన అధోగతి అవుతుంది. సాధన పరిసమాప్తి అవ్వవచ్చును, లేదా ఈ జన్మ పరిసమాప్తి అవుతుంది అనుకుని ఆ కనిపించిన ముసలాయనకి నమస్కారం చేసి నన్నేమీ చేయనందుకు సంతోషపడుతూ ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ మలమూత్రాలు బయటికి వచ్చే తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాటిని ఆపటం నా వల్ల కాదని పూజారి ఇంటివైపు పరిగెత్తే నడకతో వేగంగా వెళ్ళిపోయాను. కొన్ని రోజుల దాకా నేను మామూలు మనిషిని కాలేకపోయాను. ఆ ముసలాయన నేను కళ్ళు తెరిచినా మూసుకున్నా కనిపించేవాడు. ఆయన తీక్షణ కళ్ళు ఇప్పటికీ కూడా నా మదిలో ఉన్నాయి. అంటే అవి ఎంత లోతుగా ముద్రింపబడి ఉంటాయో ఊహించుకోండి. ఈ చక్ర జాగృతి అలాగే సిద్ధి సమయంలో నేను తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ధ్యానంలో కనిపించే ఈ నిధుల వివరాలు తెలిసినా కూడా ఆశించేవాణ్ణి కాదు. వాటికి ఆశపడితే నా సాధన అధోగతి అవుతుందని తెలుసు. నా అవసరాలకు తగ్గట్లుగా గుప్త నిధులు మాయలు ఉన్నాయని, వాటి మాయలో నన్ను పడవేయటానికి అవి ప్రయత్నిస్తున్నాయని తెలిసింది. వాటికి స్పందించకుండా ఉండేవాడిని. ఎవరైనా నేను ధ్యానంలో చూసిన ప్రదేశాలలో గుప్త నిధులు గురించి చెప్తున్నా మొదట్లో ఆసక్తి ఉండేది. కానీ రాను రాను భయంతో కూడిన విరక్తి వైరాగ్యాలు ఉండేవి. వాటి గురించి పెద్దగా పట్టించుకునేవాణ్ణి కాను. అవి మాత్రం కనిపించకుండా ఉండేవి కావు. వాటి పని అవి చేస్తూ ఉన్నాయని అనుకొని నా పని నేను చేసుకుంటూ అనగా వాటికి స్పందించకుండా మౌనంగానే ఉండేవాడిని. ఎవరికి ఈ నిధుల గురించి చెప్పేవాడిని కాదు. ఒకవేళ చెబితే నన్ను నమ్ముతారో లేదో, పిచ్చివాడి కింద జమ కడతారో తెలియదు. ఒకవేళ వాళ్ళు పిచ్చివాళ్ళలా వాటి కోసం ప్రయత్నించి ప్రాణాలు కోల్పోతే పాపం కదా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గుప్త నిధులు వారి వారసులకు తప్ప ఇతరులకు ఎన్నటికీ దక్కదు అని తెలుసుకోండి. అందుకు తగ్గట్లుగానే వాటికి నాగబంధనాలు, యంత్రబంధనాలు, దైవ బంధనాలు, ప్రేత బంధనాలు, యక్షిని, కిన్నెర, మోహిని బంధనాలు ఇలా మున్నగు బంధనాలు వేసి వాటిని వారి వారసులకు అందేటట్లుగా ఏర్పాట్లు చేస్తారు. అందువలన నిధులు ఉన్న ఎవరికీ నిధులు కనిపించడం లేదని నాకు అవగతమైంది. కేవలం మనం వాటిని దూరదృష్టి ద్వారా చూడగలం, పొందలేం. ఒకవేళ ప్రయత్నం చేస్తే మతిభ్రమణం లేదా పిచ్చివాళ్లాగా మారటం లేదా ప్రాణాలు పోవటము ఖాయం. నా స్వానుభవంలో చాలా మందిని చూశాను. జాగ్రత్త తీసుకోండి, వాటిని పట్టించుకోకండి. అలాగని అవి నిజమా కాదా అని నాకులాగా ప్రయత్నించకండి, ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. నాకు నేను ఒక జ్ఞానసిద్ధుడిగా ప్రచారం చేసుకునే స్థితికి చేరుకున్నాను. అలాగే నా చుట్టూ పొగడ్తల మాయగాళ్లు ఉండి అప్పటికే మాయా ఉచ్చులో పడిపోయాను. నేను వాటికి బందీ అయినానని నాకే తెలియని మాయాబంధంలో ఉన్నాను నేను. దానితో నాకు అసలు కనిపించే ఈ ప్రమాద దృశ్యాలు లేదా గుప్తనిధుల దృశ్యాలు నిజమేనా అనే నాకున్న ధర్మ సందేహం తీర్చుకోవాలని అనుకున్నాను. ఎవరిని అడగాలో అర్థమయ్యేది కాదు. ఇది ఇలా ఉండగా నేను మొట్టమొదటిసారిగా కాశీయాత్రకు బయలుదేరినాను. నేను రైలు ప్రయాణంలో ఉండగా నా మనోనేత్రం నందు గుప్తనిధులున్న భోషాణం అలాగే ఒక స్త్రీమూర్తి ముఖం తరచుగా కనపడటం మొదలైంది. ఈమె ఎవరో కాదు, తెలియని వారే ఎక్కువగా కనపడేవారు. తీరా నేను కాశీకి చేరుకొని ఒక గదిని అద్దెకి తీసుకొని ఆ ఇంటి యజమాని చూడగానే ఈవిడే తన ధ్యానంలో కనపడిన శ్రీమూర్తి అని గ్రహించాను. కానీ ఈ గుప్తనిధుల విషయం బాగా తెలిసిన వ్యక్తి ఈమె కనిపించేసరికి ఈమెనే అడిగి ఏదో ఒకటి తెలుసుకోవాలని అనిపించింది. ఒకరోజు అది రానే వచ్చింది. ఈమె నాకు ఎదురుగా కూర్చొని ఏదో దిగాలుగా ముఖం పెట్టి, స్వామి స్వామి, వారం రోజుల క్రితమే నా కొడుకు శివైక్యం చెందాడు. వాడు లేకపోవడం తట్టుకోలేకపోతున్నాను. ఏదో మీ సన్నిధిలో కాసేపు కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందని నా దైవ నమ్మకం అంటూ ఉండగా నేను వెంటనే ఈమెతో, ఏమిరా నాటకాలు ఆడుతున్నావా? జార్ఖండ్లోని నాగబంధం గుప్త నిధులకి మీకేంట్రా సంబంధం? అవి మీ వాడి పేరు మీద పెట్టగానే మీ వాడికి చావు వచ్చింది. ఇలా అవి ఎవరి పేరు మీద ఉంటాయో వాళ్ళు చస్తున్నారని మీ అయ్య మొత్తుకున్నా వినకుండా నీ కొడుకు పేరు మీద కావాలని పెట్టించి వాడికి చావుకి కారణమయ్యి మళ్ళీ నా దగ్గరికి వచ్చి వాడు చచ్చాడు, నాకు బాధగా ఉంది అని నాటకాలు ఆడతావురా? పైవాడే పెద్ద నాటక సూత్రధారి అనుకుంటే వాణ్ణి మించిపోయావు కదరా. అసలు మీకు ఈ నిధులకి గల సంబంధం ఏంట్రా? ఇక్కడ కాశీలో ఉన్నవాడికి బీహార్ రాష్ట్రంలో జార్ఖండ్కి సంబంధం ఏంట్రా అని ఈమెని నేను నిలదీసేసరికి ఈమె వెంటనే, స్వామి మీకు నా అన్ని విషయాలు తెలిసిపోయాయి. ఏ నిధుల కోసం నేను ఆరాటపడినానో ఆ నిధులు అలాగే ఉన్నాయి. కానీ మా వాడు లేకుండా పోయాడు. అంతా నిజమే చెప్తాను స్వామి, నిజమే చెప్తాను. మా నాన్నగారు అనుకోకుండా జార్ఖండ్లో తక్కువ రేట్లో అర ఎకరం స్థలం కొన్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత దాని గురించి పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆయన ఆ స్థలంలో ఇల్లు కడదామని అనుకుని పునాదులు కడుతుంటే ఎవరో ఇక్కడ ఇల్లు కట్టవద్దు, నా మీద ఇల్లు కడతారా, ఖాళీ చేసి వెళ్ళిపోండి, ఇది నా స్థలం అని ముమ్మార్లు వినిపించిందట.
దానికి మా అయ్య భయపడి కట్టిన గోడను అలాగే ఉంచి మరుసటి రోజు వద్దామని మేసితో అప్పుడున్న కూలీలతో వెళ్ళిపోయి ఆ తర్వాత మరుసటి రోజు వచ్చి చూస్తే కట్టిన గోడ కింద పడిపోయి ఉంది. వెంటనే కట్టడానికి ప్రయత్నించడం, తిరిగి ఆమె మాటలు వినిపించడం, ఇలా వెనుతిరిగి రావటం జరిగింది. ఇలా కొన్ని నెలల పాటు జరిగేసరికి మా అయ్యకి ఏదో సందేహం వచ్చి ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి తన సమస్య గురించి చెబితే ఆయన గవ్వలు వేసి అక్కడ నాగశక్తి ఉందని, మీరు కట్టే నేలలో గుప్త నిధులు ఉన్నాయని చెప్పి అంజనంలో వాటిని మా అయ్యకి చూపించినారట. వాటిని చూసిన దగ్గర నుంచి మా అయ్యకి తిరిగి వాటిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని ఆ జ్యోతిష్యుడితో అంటే దానికి ఆయన మరింత లోతుగా పరిశీలించి ఆ నిధులకు రెండు నాగులు ఉన్నాయని, అవి రెండు కూడా భార్యాభర్తలని, నాగిని నాగుడు అని, వాటిని రెండింటిని చంపగలిగితే మీకే గుప్త నిధులు దక్కుతాయని, పౌర్ణమి రోజుల్లో అవి నాట్యమాడుతున్న సమయంలో వాటిని చంపమని, దానిని ఎలా ఏమి చేయాలో వివరంగా చెప్పేసరికి మా అయ్య వెనక ముందు చూడకుండా ఆలోచించకుండా కొంతమంది పని వాళ్ళని తీసుకొని అసలు ఆ స్థలంలో నిధులు ఉన్నాయో లేదో పరీక్షించాలని అక్కడికి వెళ్ళి ఆ స్థలంలో సుమారుగా 30 అడుగుల దాకా తవ్వి చూస్తే గుప్త నిధుల పైన ఉన్న ఇనుప చట్రానికి వీళ్ళ పలుగు తగిలి పెద్ద శబ్దం చేయగానే వెంటనే నాగిని బెదిరించడం అంతా ఏకకాలంలో జరిగిపోయాయి. పౌర్ణమి దాకా మా అయ్య ఎదురు చూసి అవి మనిషి రూపాలు ఎత్తి నాట్యమాడుతున్న సమయంలో రెండింటినీ చంపుదామని అనుకునే లోపల వాటిలో ఉన్న ఒక ఆడపాము తప్పించుకొని పోగా మగపాముని చంపడం జరిగింది. ఆ తర్వాత మరుసటి రోజు మా అయ్య ఇక్కడికి వచ్చేసరికి ఏడుస్తూ ఒక స్త్రీ స్వరం వినిపించి, నీకు ప్రాణభిక్ష పెడదామని మొదట్లో నేను నిన్ను వదిలిపెడితే నా భర్తనే చంపుతావురా, ఏ నిధుల కోసం నీవు నా భర్తని నా నుంచి వేరు చేసినావో ఆ నిధులు నీవు ఎవరికి రాస్తావో వారు నా చేతిలో చస్తారు, నీ వంశం నిర్వంశం అవుతుంది, ఇదే నా శాపం అని వినిపించింది. దానితో మా అయ్యకి భయం వేసి మళ్ళీ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే రాత్రి ఆ పాము నన్ను చంపడానికి ప్రయత్నించింది, ఆమె వివరాలు నీకు చెప్పినందుకు నన్ను కూడా చంపుతుందని తెలిసింది. అసలు రెండింటినీ చంపకుండా ఒకటే చంపినందుకు అది ఇప్పుడు పగపట్టింది, నా చావు దగ్గరికి వచ్చింది, మీ వంశం నిర్వంశం అయ్యే సమయం దగ్గరికి వచ్చింది, అంతా చేతులారా చేసుకున్నది, విధివ్రాతను ఎవరు తప్పించలేరు కదా, ఎవరు కూడా అనుభవించకుండా తప్పించుకోలేరు కదా అంటూ వేగంగా ఇంటిలోనికి వెళ్ళిపోయేసరికి మళ్ళీ ఈసారైనా ఆడపాముని చంపాలని ప్రయత్నించి మా అయ్య చావు దాకా వెళ్ళి వచ్చాడు. కొన్ని రోజుల తర్వాత పాముకాటు వలన ఈ జ్యోతిష్కుడు చనిపోయాడని తెలిసింది. అలాగే మా అయ్యకు పక్షవాతం వచ్చింది. ఈయనకున్న నలుగురు మగపిల్లలు పాముకాటు వలన చనిపోయినారు. నా ఒక్క వారసుడు చనిపోయినాడు. ఆయనకున్న ఆడపిల్లలు కూడా ఏదో ఒక నయం కాని తీవ్ర సమస్యలతో బాధపడుతూ అని వెళ్ళబుచ్చుతున్నారు. అటు చావలేక ఇటు బతకలేక అని చెప్పి ఊరుకుంది. వెంటనే నేనైతే మనం ఆ ఊరికి వెళ్ళి ఏమైనా పరిష్కారం దొరుకుతుందేమో చూద్దాం అనగానే వాడు వెంటనే సంతోషించి, ఇంతకంటే భాగ్యమా స్వామి, ఇప్పుడే ప్రయాణానికి
ఏర్పాట్లు చేసుకుని వస్తాను అని చెప్పిన వాడితో కలిసి నేను ఆ గుప్త నిధులు ఉన్న జార్ఖండ్కి వెళ్ళినాను. అక్కడ వాడు చూపించిన స్థలంలో ఒక తెల్లని వస్త్రాలు ధరించిన ఒక శోక స్త్రీమూర్తి కనిపించి, రాయజమాని, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అని నన్ను చూస్తూ మాట్లాడింది. అసలు నాకేమీ అర్థం కాలేదు. అప్పుడు ఆమె, నువ్వు గత జన్మలో ఫలానా వాడివి, ఫలానా వాళ్ళు మీ వాళ్ళు అంటూ నా గత జన్మ వివరాలు చెప్పడంతో నేనేమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను. ఇప్పుడు ఈ గుప్త నిధులు తీసుకొని నేనేం చేయగలను అని అనుకొని వాటి నుంచి నాగబంధ విముక్తి కలిగించినాను. కానీ అవి పైలోకాలకు వెళ్లకుండా నా కోసం అక్కడే ఆ రెండు పాములు ఎదురు చూస్తూ ఉంటాము అని ప్రతిజ్ఞ చేసేసరికి మౌనం వహించి వెనుతిరిగి కాశీక్షేత్రానికి వచ్చేశాను. ఇక ఆ విషయమే పట్టించుకోవడం మానేశాను. ఇదిలా ఉండగా ఒకసారి మా వాడి ఇంటిలో ఏదో ఫంక్షన్ జరుగుతోంది. సుమారు 150 మంది అతిథుల కోసం భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నాడు. ఇంతలో వర్షం ఆరంభమైంది. పెద్ద వర్షం పడుతోంది. దానితో మా వాడిలో దిగులు మొదలైంది. కారణం, వీడు పిలిచిన వారు ఈ వర్షం కారణంగా రాకపోతే ఏర్పాట్లు చేసిన పదార్థాలు ఖర్చు కావు. వాటిని ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. వాటిని ఎవరికి కూడా పంచాలో అవకాశం లేని స్థితి అని నా ముందు వాపోయాడు. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. అప్పటికే నేను పంచభూతాల మీద ఆధిపత్య సిద్ధి పొంది ఉన్నాను కదా, ఇప్పుడు వర్షం ఆగిపోవాలని ఆజ్ఞాపిస్తే అది ఆగుతుందా లేదా అని చూడాలనిపించి ఇంటి బయటకు వెళ్ళి వర్షం యొక్క ఉధృతం తగ్గిపోవాలని, తర్వాత నేను చెప్పిన తర్వాత ఉధృతం పెరగాలి అని సంకల్పించి ఊరుకున్నాను. కొద్దిసేపటికి వర్షం నెమ్మది నెమ్మదిగా తన ఉధృతం తగ్గించుకోవడం, అలా నెమ్మదిగా ఒక్కొక్క అతిథి రావడం ఆరంభమైంది. కానీ నేను ఈ విషయాలు పట్టించుకోలేదు, గమనించలేదు. అనుకున్న ఫంక్షన్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ముగిసింది. అందరి భోజనాలు పూర్తయ్యాయి. కానీ తిరిగి వర్షానికి అనుజ్ఞ ఇవ్వాలనే విషయం కూడా మర్చిపోయాను. ఇంతలో మా వాడు నా దగ్గరికి వచ్చి, ఏమ్రా పెద్ద పోటుగాళ్ల వర్షం ఆగిపోవాలి ఆగిపోతుందని అన్నావు, కానీ అది ఆగలేదుగా, ఉధృతం తగ్గి చిరుజల్లుగా పడుతుంది కదా, నీకు దమ్ముంటే ఇప్పుడు చెప్పరా, పెద్దగా వర్షం ఉధృతంగా పడమని కోరుకో, ఏం జరుగుతుందో చూద్దాం అని అనగానే అప్పుడు నేను చేసిన మర్చిపోయిన వాగ్దాన విషయం గుర్తుకు వచ్చి నేను వేగంగా బయటకు వెళ్ళి యథావిధిగా వర్షం ఉధృతంగా పడమని, నా కోసం ఆగవద్దు అని, అలాగే నా కోసం మీ ఉధృతం ఆపుకోవద్దు అని అనుజ్ఞ ఇవ్వగానే మధ్యరాత్రి నుంచి ఏకధాటిగా 3 రోజుల పాటు వరుసగా కుండపోత వర్షం కురిసేసరికి, అది చూసేసరికి నాలో అహంకారం కూడా పూర్తిగా నాశనమైంది. నా స్వల్ప కోరిక కోసం ప్రకృతిలోని పంచభూతాల శక్తిని నా అల్ప జ్ఞానంతో ఆపడం ఎంత తప్పో నాకు అర్థమయ్యేసరికి ఈ అనామకుడి మాటకి ప్రకృతి మాత స్పందించినందుకు నా కన్నీళ్లు ఆగలేదు. ఒక పక్క వర్షపు ధార, మరొక పక్క నా కన్నీటి ధార వర్షిస్తూనే ఉన్నాయి. ఇక దానితో నాకు ఉన్న ఈ సిద్ధులు ఇక ఎవరి కోసం, ఎలాంటి వాటి కోసం తిరిగి ఎవరి ముందు ప్రదర్శించనని ప్రతిజ్ఞ చేసుకుని ఆ సర్వేశ్వరుణ్ణి నాకు సంప్రాప్తి చెందే సిద్ధులు మరుగున పరచాలని వేడుకోవడం ఆరంభమైంది. నాలో అహం చచ్చిపోయిన సమయం ఆసన్నమైనట్లుగా నా రెండు చెవుల్లో ఓంకారనాదం వినపడసాగింది. అహంకారానికి విరుగుడు ఓంకారం.
ఇలా కొన్ని వారాలు గడిచిన తరువాత నా భృగుటీ స్థానం నందు ఒక నగ్న యువతి దర్శనం ఇచ్చింది. ఎక్కడో ఈమెను నేను బాగా చూసినట్లుగా గుర్తుకు వచ్చింది. ఆమెకు 10 లేదా 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు చూశాను. ఇప్పుడు ఈమె వయస్సు సుమారుగా 25 నుంచి 25 సంవత్సరాల మధ్య ఉన్న యువతిగా కనబడుతోంది. నా మర్మాంగం తన పని అది చేసుకుంటూ పోతుంది. అయినా నేను స్పందించలేదు. ఏం జరుగుతుందో చూద్దామని చూస్తూనే ఉన్నాను, ఊరుకున్నాను. ఇలా కొన్ని రోజుల తరువాత నాకు ధ్యానంలో కనిపించిన అమ్మాయి నుంచి ఫోన్ వచ్చింది. ఈమె ఎవరో కాదని, నేను డిగ్రీ చదివేటప్పుడు ఆమె 7వ తరగతిలో ఉండి నా చేత కంప్యూటర్ క్లాసులు చెప్పించుకున్నదని, ప్రస్తుతం ఆమె MBA పూర్తి చేసి ఇంటర్వ్యూల కోసం నేను ఉన్న చోటికి వస్తుందని, ఎన్నో సంవత్సరాల పాటు నా ఫోన్ నెంబర్ తెలియలేదని, నా అడ్రస్ కూడా తెలియలేదని, ఈరోజే అనుకోకుండా ఈ రెండు వివరాలు తెలియడంతో ఆపుకోలేక సంతోషం పట్టలేక నాకు ఫోన్ చేసిందని తెలియగానే నాకు నవ్వాలో ఎడవాలో అర్థం కాని స్థితి. ఎందుకంటే సిద్ధాదేవి ఈమె ద్వారా కామబాణ ప్రయోగం చేస్తుందని నాకు అర్థమైంది. కానీ ఆమె నన్ను ఎప్పుడూ అన్నయ్య అని పిలుస్తుంది కదా, ఆమె మీద ఈ ప్రయోగం ఎలా చేస్తుందని అనుకొని మౌనం వహించి ఆమెకి లాగానే నేను కూడా సిద్ధాదేవి మాయా పరీక్షకి సిద్ధపడినాను. అనుకోకుండా ఆమె మా ఇంటికి రావటం, మా ఆవిడ నన్ను ఒంటరిగా వదిలిపెట్టి ఉద్యోగానికి వెళ్ళిపోవడం జరిగింది. నాలో కంగారు, భయం మొదలైంది. కామబాణం ఏమైనా చేయవచ్చును. నేను ఒక్కటే అనుకున్నాను, ఒకవేళ నేను ఈ మాయా పరీక్షలో తప్పు చేస్తే, ఏదైనా అదే నా ఏకపత్ని ధర్మం దాటితే గంగలో దూకి చచ్చిపోవాలని బలంగా నిశ్చయించుకున్నాను. ఏది జరిగితే అది జరుగుతుంది. అక్కినేని నాగేశ్వరరావు అన్నట్లుగా తప్పు చెయ్యని వాడు రాముడు కాదు, తప్పు చేసే అవకాశం వచ్చినా కూడా తప్పు చెయ్యని వాడు శ్రీరాముడు అవుతాడని చెప్పినట్లుగా ప్రకృతి మాత నా కామ పరీక్ష పెడుతోందని దానిని తట్టుకోవాలని నిశ్చయించుకున్నాను. మా ఇద్దరి మధ్య చిన్ననాటి మాటల నుంచి ప్రస్తుత కాల పరిస్థితుల్లో మాటలు కొనసాగుతూ ఉండగా తన మనస్సులోని 143 మాటను బయటపెట్టింది. నేను నవ్వుతూ, చెల్లి, నన్ను ఒక పక్క అన్నయ్య అంటూ మరొక పక్క నా గురించి ఇలా చెడు భావాలు ఎందుకు పెంచుకుంటున్నావు? అది నీ తప్పు కాదు, నీ వయసు తప్పు, నీ శరీర కోరికల తప్పు. నేను ఏకపత్ని ధర్మం దాటను. మా ఆవిడలోనూ నీలోనూ అదే అంగాలు ఉన్నప్పుడు నీ మీద కొత్తగా నా మనస్సు ఎలా పోతుంది? కామాతురాణం నా భయం నా లజ్జ అన్నారు. నేనేమో కామిని దాటితే గాని మోక్షగామిని కాలేను. అమ్మాయి, నీ పొందు కోసం ఎదురు చూస్తూ కూర్చుంటే నా మోక్షకాంత, నా ఇల్లాలు నన్ను విడిచిపోతారు. నన్ను వదిలేయ్, నేను అలాంటి వాణ్ణి కాను అనగానే నన్ను ఎన్నో రకాలుగా భయపెట్టి, బాధపెట్టి, బెదిరించి నానాయాగి చేసినా కూడా మౌనం వహించాను. ఆమె చేయటం లేదు. ఇదంతా ఆమె మీద ఉన్న సిద్ధాదేవి చేస్తోందని నాకు అర్థమైంది. ఇలా 3 రోజుల పాటు కొనసాగింది. నేను ఏమాత్రం గాడి తప్పలేదు, నిగ్రహంగానే ఉన్నాను. దానితో ఆమె విసుగు చెంది నన్ను ఇక ఈ జన్మలో చూడనని శపథం చేసి వెళ్ళిపోయింది. నాకు కావాల్సింది అదే కదా. దాంతో ఈమెను దాటాను అనుకునే లోపల నాకు ఒకప్పుడు జ్యోతిష్యవేత్తగా ఉన్నప్పుడు నా క్లయింట్స్ అయిన అమెరికా నుంచి ఇద్దరు అమ్మాయిల నుండి ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ చక్ర స్థితిలో ఉన్నప్పుడు ఫోన్లు రావటం మొదలైంది. నేను జాతకాలు చెప్పడం మానివేశానని చెప్పినా కూడా వారు వినేవారు కాదు.
తన బాధంతా చెప్పుకోవడం తిరిగి ప్రారంభమైంది. ఒకరికి తెలియకుండా మరొకరు నాకు ఫోన్లు చేస్తూ వారి బాధలు నాతో చెప్పుకునేవారు. నా బాధ వారికి తెలియదు. నేను ఏ చక్రస్థితి మాయలో ఉన్నానో వారికి చెప్పినా అర్థం కాదు. వాళ్ళు నాతో మాట్లాడొద్దు అని చెప్పినా వినరు. ఇక్కడ ఏ క్షణంలోనైనా ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. చచ్చింది గొర్రె. ఈసారి ఈ సిద్ధాదేవి తన కామమాయ కోసం వీరిద్దరినీ వాడుకుంటోందని నాకు అర్థమైంది. మౌనం వహించాను. ఒకరోజు వీళ్ళు ఇండియాకి నన్ను చూడటానికి వస్తున్నారని తెలియగానే నా గుండె గుబేలుమంది. వామ్మో, ఏమి మాయా! దేశాలు దాటి నన్ను చూడటానికి వస్తున్నారా? వామ్మో, వీళ్ళ జీవితాలు నాశనం కాకూడదు. వీళ్ళు అమాయక జీవులు. నా యోగమాయ వలన వీరికి కామం వెర్రి తలలు వేస్తోందని నాకు అర్థమైంది. నేను ఎప్పటికీ వారిని చూడనని మాట తీసుకున్నాను. ఇంతవరకు వాళ్ళు 6 సార్లు పైగా స్వదేశానికి రావటం, నన్ను కలుసుకోవాలని ప్రయత్నించి విఫలం కావటం నా భార్య దృష్టికి వచ్చినా కూడా ఆమె ఏమంతగా ఆశ్చర్యం చెందలేదు. ఎందుకంటే ఆమె కూడా ఒక యోగ సాధకురాలు కదా. ఎప్పుడో తను కూడా ఇలాంటి మాయలు ఎదుర్కోవాల్సి వస్తుందని నేను ఎలా ఎదుర్కొన్నానో తెలుసుకొని వాటిని దాటాలని చూస్తోంది. యోగ సాధనలో ఎవరి స్వార్థం వారికి ఉండాలి. ఒకరి కోసం మరొకరు ఆగిపోకూడదు. ఉన్నది ఒకటే, మరొకటి లేదనే భావంతో ముందుకు పోవాలి. ఎవరు తప్పు చేసినా లేదా మాయలో పడినా వారి సాధన ఆ జన్మలో అంతటితో పరిసమాప్తి అవ్వక తప్పదు అని తెలుసుకోవాలి. దాంతో వీరిద్దరి మాయ దాటుకున్నాను. ఇదిలా ఉండగా ఇప్పటిదాకా 20 సంవత్సరాల లోపల, ఆపై 32 సంవత్సరముల లోపల స్త్రీలు కామమాయను దాటాను. విచిత్రంగా 50 సంవత్సరముల నుంచి 80 సంవత్సరముల వయసు ఉన్న స్త్రీమూర్తులు కూడా నన్ను కావాలని, నా పొందు కావాలని కోరుకునేసరికి నా మతి పోయింది. మాయ అంటే ఇదే కదా. నేను నా ఇంటి బాల్కనీలో ఉండగా అవతలి ఇండ్లలో బెడ్రూమ్స్లో తెలిసి 45 సంవత్సరాల వయసు ఉన్నవారు నేను చూస్తున్నానని తెలిసినా కూడా నగ్నంగా మారి బట్టలు మార్చుకునే స్థాయిలో ఉండేది నా మాయ. మా శ్రీమతికి ఎప్పటికప్పుడు ఈ దృశ్యాలు చూపించేవాడిని. పరీక్షను తట్టుకోండి, మాయను దాటండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, కోకమాయకు గురైతే ఆకలి మాయ మొదలవుతుంది అని అనగా పునర్జన్మలు ఏర్పడతాయని తన వేదాంత ధోరణిలో చెప్తూ ఉండేది. ఏమాత్రం ఆసక్తి చూపేది కాదు, నన్ను అవమానించేది కాదు, అలాగే నన్ను అనుమానించేది కాదు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. తన మీద ఎవరైనా చెడు దృష్టితో చూశారో భయపడకుండా నాతో చెప్పేది. దాన్ని ఎలా దాటాలో చెప్పేవాణ్ణి. అలాగే నా మీద అమ్మాయిల ప్రభావం ప్రతిదీ చెప్పేవాడిని. వాటిని ఎలా దాటాలో ఆమె చెప్పేది. పురుషుల గురించి మాయలు నేను చెప్తే ఆమె స్త్రీ మాయల గురించి ఎలా దాటాలో చెప్పేది. సాధువులు సాధకుల మధ్య ఎలాంటి రహస్యాలు ఉంచుకోకూడదు. ఉంచుకుంటే అది రేపు మాయగా మారి సాధనకు అడ్డంకిగా మారుతుందని నా వ్యక్తిగత అభిప్రాయం. నా అదృష్టం ఏమిటంటే స్త్రీమాయలను ఇలా దాటించే స్త్రీ గురువుగా మా శ్రీమతి నాకు దొరకడం, అలాగే పురుష మాయలను ఎలా దాటాలో ఆమెకు నేను ఒక మంత్రగురువుగా దొరకటం ఆ సర్వేశ్వరుని లీలా విన్యాసంలో ఒక లీల. ఇలా కొన్ని నెలలు గడిచాయి. సుమారు ఇలా 27 మంది కామస్త్రీల మాయలను దాటినాను.